హలో, నేను CS రావు. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ తీసుకున్నటువంటి టారిఫ్ రేట్ల కారణంగా బంగారం మీద ఎలాంటి ప్రభావం ఉంటుంది అనే దాని మీద విస్తృతంగా చర్చ జరుగుతుంది. వాస్తవంగా ఆయన 25% టారిఫ్ని భారత ఉత్పత్తుల మీద నేను విధిస్తానని చెప్పేసి అన్నారు. ప్లస్ సుంకాలు, అదనపు సుంకాలు కూడా వేస్తానన్నాడు. అంటే 25% కాక అదనంగా ఏ ఏ ఉత్పత్తుల మీద వేసేటువంటి ఇంకా ఫైన్ వేసేటువంటి అవకాశం ఉంది అన్నట్టుగా మాట్లాడారు ఆయన. సో వాటిల్లో ప్రధానంగా ఎఫెక్ట్ అయ్యేది ఏంటంటే బంగారు ఆభరణాలు, డైమండ్స్, వెండి, ఇవి ఎఫెక్ట్ అవుతాయి. దాంతోపాటు ఫార్మా, ఆక్వా, ఇవి బాగా ఎఫెక్ట్ అయ్యేటువంటి వస్తువులు, దాని రిలేటెడ్కి సంబంధించినటువంటి వస్తువులు. అయితే ఇక్కడ గమనించాల్సినటువంటి అంశం ఏంటంటే, మనం మన దేశం నుంచి బంగారు ఆభరణాలు తయారు చేసి అమెరికాకి మనం పంపిస్తాం, ఎగుమతి చేస్తాం. వాళ్ళు అక్కడ దిగుమతి చేసుకుంటారు. దిగుమతి సుంకాల్లో ఆయన పెంచారు 25%. ఇప్పుడున్నటువంటి దానికంటే కూడా 25% అదనంగా అక్కడ ఇంపోర్ట్ డ్యూటీ వేస్తారు. ఇంపోర్ట్ డ్యూటీ వేసినప్పుడు సపోజ్ ఇక్కడ నుంచి పంపించినటువంటి బంగారానికి 1,00,000 రూపాయలు వాల్యూ అనుకుందాం. 25% ఇంపోర్ట్ డ్యూటీ వేస్తే 1,25,000 అవుతుంది అక్కడ. ఇప్పటి వరకు ఏంటి, ఇప్పటి వరకు 1,10,000 ఉండేది కాస్త 1,25,000 అవుతుంది అక్కడ. కాబట్టి 25% పెంచారంటే 25,000. అంతకుముందు 10% వేసినా కానీ 1,10,000 అయ్యేది, ఇప్పుడు 25% వేసినారు కాబట్టి 1,25,000 అవుతాయి. ఇంకా అదనపు సుంకాలు కూడా ఏదో విధిస్తామంటున్నారు. ఆ సుంకాలు ఏంటి అనేది ఇంకా ఫైనల్ కాలేదు. కాకపోతే ఇక్కడి నుంచి పంపించేటువంటి బంగారం అత్యంత ఎక్కువ ధర ఉంటుంది అక్కడ కొనుగోలు చేసేటువంటి వాళ్ళకి. అమెరికాలో ఉండేటువంటి వాళ్ళకి ఎక్కువ ధర ఉంటుంది, మనకు కాదు కదా, మనకైతే ఎఫెక్ట్ కాదు. ఇంకోటి ఏంటంటే అక్కడ డిమాండ్ తగ్గిపోతుంది. రేటు పెరిగినప్పుడు ఆటోమేటిక్గా డిమాండ్ తగ్గుతుంది. ఎక్కడ తక్కువ రేటుకి మనకు ఆభరణాలు దొరుకుతాయో అక్కడికి వెళ్తూ ఉంటారు జనరల్గా. కాబట్టి మన ఆభరణాలకి అమెరికాలో డిమాండ్ తగ్గుతుంది. అమెరికాలో డిమాండ్ తగ్గుతుంది అని అంటే, డిమాండ్ తగ్గుతుందంటే మనకి మన పరిస్థితి ఏంటి, భారతదేశంలో ఉండే పరిస్థితి ఏంటి? అక్కడ యాక్చువల్ రేట్ ఎక్కువ కాబట్టి డిమాండ్ తగ్గుతుంది. కానీ ఇక్కడ మనకి రాబోయే రోజుల్లో బంగారం రేటు, బంగారం ఆభరణాల రేటు తగ్గే అవకాశం ఉంది. ఎందుకు తగ్గే అవకాశం ఉంది అని అంటే ఎగుమతులు చేసేట అవకాశం ఉండదు. అక్కడ సేల్ కాకపోతే ఎగుమతులు ఉండవు కదా. భారత్ నుంచి ఎగుమతులు ఉండవు, డైమండ్స్ ఉండవు, బంగారం ఉండదు, వెండి ఉండదు, ఫార్మా ఉండదు, ఇవేమీ ఉండవు. సో ఎగుమతులు చేయకపోతే మన వస్తువులు మన దగ్గరే ఉంటాయి. కాబట్టి ఇక్కడ స్టాక్ ఎక్కువ ఉంటుంది, ఉత్పత్తి ఎక్కువ ఉంటుంది. ఉత్పత్తి ఎక్కువ ఉన్నప్పుడు దాని రేట్ ఆటోమేటిక్గా తగ్గుతుంది బిజినెస్ రూల్ ప్రకారం. ఉత్పత్తి ఎక్కువ చేస్తున్నప్పుడు వేరే దేశాలకు పంపినప్పుడు ఇక్కడే అమ్ముకోవాలి, భారతదేశంలోనే అమ్ముకోవాలి. సో భారతదేశంలో అమ్ముకోవాల్సినప్పుడు ఖచ్చితంగా రేట్లు తగ్గే అవకాశం ఉంది బంగారు ఆభరణాలకి. ట్రంప్ తీసుకున్నటువంటి నిర్ణయం ఒక రకంగా భారతదేశ మహిళలకి ఎంతో కొంత ఉపయోగమే. ఇప్పటికే బంగారం ధర తగ్గుతూ వస్తుంది. ఈ క్వార్టర్లో 10% రేట్ తగ్గింది, 10% రేట్ తగ్గింది ఈ క్వార్టర్లో. ఒకప్పుడు 1,00,000 దాటిపోయింది ఒక నెల రోజుల క్రితం. 1,00,000 దాటినప్పుడు అందరూ హైరాణ పడిపోయి 1,50,000కి వెళ్తుందని కొందరు, 1,20,000కి వెళ్తుందని కొందరు, ఇలా రకరకాలుగా చెప్పారు. ఆ రోజు నేను చెప్పాను, అంతర్జాతీయంగా ఉండేటువంటి పరిస్థితులు, అంతర్జాతీయ నిపుణులు ఏం చెప్తున్నారు, ఆయా సర్వేలు ఏం చెప్తున్నాయి, వాటన్నిటిని క్రోడీకరించి నేను అధ్యయనం చేసిన తర్వాత మీకు చెప్పాను, ఎట్టి పరిస్థితుల్లో బంగారం రేటు పెరిగే అవకాశం లేదు, తగ్గే అవకాశం మాత్రమే ఎక్కువ ఉంది, పెరిగేదానికి అవకాశం లేదు అని చెప్పి అంతర్జాతీయ నిపుణులు చెప్తున్నారు, సర్వేలు చెప్తున్నాయని చెప్పి నేను విశ్లేషణ చేశాను. ఇప్పుడు అదే జరుగుతుంది. చాలామంది ఏమన్నారు, 1,50,000 50,000తో కూడా పోయే అవకాశం ఉందని ఒక ఫోకస్ ఇచ్చారు. కానీ అంతర్జాతీయంగా ఉండేటువంటి పరిస్థితులు, దేశీయంగా ఉండేటువంటి పరిస్థితులు, ఆయా సర్వే సంస్థలు, అలాగే ఎక్స్పర్ట్స్, నమ్మదగ్గ ఎక్స్పర్ట్స్ ఏం చెప్తున్నారు, వీటన్నిటినీ అధ్యయనం చేసిన తర్వాత నేను చెప్పాను. అదే ఇప్పుడు జరుగుతుంది. రాబోయేటువంటి రోజుల్లో కూడా ట్రంప్ తీసుకున్నటువంటి ఈ దిగుమతి సుంకాలు 25% ఏదైతే ఉందో దాని కారణంగా ఇప్పుడున్నటువంటి రేట్ల కంటే కూడా దేశీయంగా బంగారు ఆభరణాలు తక్కువ రేటుకి వచ్చే అవకాశం ఉంది. ఎంత తక్కువ వస్తుంది ఏంటి అనేది సరే భవిష్యత్తులో మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే డిమాండ్ అండ్ సప్లైని బట్టి యాక్చువల్గా ఇక్కడ ఆభరణాలు తయారు చేస్తారు, ఆభరణం తయారు చేసినట్టు ఆభరణాలని విదేశాలకు పంపిస్తారు. మనమేమో బంగారం దిగుమతి చేసుకుంటాం వేరే దేశాల నుంచి, గల్ఫ్ దేశాల నుంచో లేదంటే ఏ ఇతర దేశాల నుంచి చేసుకొని ఇక్కడ బంగారం ఆభరణాలు తయారు చేసే వాళ్ళు మనకి ఎక్కువ ఉన్నారు. ఈ ఆభరణాలు తయారు చేసి కొత్త కొత్త డిజైన్స్ ఇవి విదేశాలకు పంపిస్తుంటారు. ఆ విదేశాలకు పంపించేదానికి ధర పెంచారు ట్రంప్. కాబట్టి మనకి బంగారం అయితే దిగుమతి అవుతుంది, ఇక్కడి నుంచి ఆభరణాలు అయితే వెళ్ళవు, దేశీయంగానే ఉంటాయి, అక్కడ డిమాండ్ లేదు కాబట్టి. సో కాబట్టి మనకి తగ్గేటువంటి అవకాశం ఉంది అనేది ఒక పాయింట్. రెండు, బంగారం రేట్లు ఎలా ఉండబోతున్నాయి రాబోయే రోజుల్లో, ఎంత తగ్గే అవకాశం ఉంది అని మనం కనుక ఎక్స్పెక్ట్ చేస్తే గత 4-5 సంవత్సరాల నుంచి 40% పెరిగింది బంగారం రేటు. 40%, 40% పెరిగింది బంగారం రేటు. అమాంతం ఎందుకు పెరిగింది, పెరగడానికి కారణం ఏంటి అని అంటే దేశీయంగా అంతర్జాతీయంగా ఉండేటువంటి పరిస్థితులతో పాటు ప్రాంతీయంగా ఉండేటువంటి పరిస్థితులు కూడా తోడయ్యాయి. అంతర్జాతీయంగానేమో వార్ సిచ్యువేషన్ నెలకొనటం, తర్వాత ఆయా దేశాలకు సంబంధించినటువంటి ఆర్బీఐలు పోటీపడి బంగారం కొనుగోలు చేసుకొని భద్రంగా పెట్టుకోవడం, ఎందుకంటే అదైతే కనుక ఆర్థిక ఒడిదుడుకులు ఉండవు అనేటువంటి ఉద్దేశంతో భారీగా ఏ దేశానికి ఆ దేశం ఎక్కువ కొనుగోలు చేసాయి. చైనా అయితే పోటీ పడి కొనుగోలు చేసింది, దాదాపు 200 టన్నులు ఏడాదికి కొనుగోలు చేసింది అది చైనా. మన భారతదేశం వచ్చేసి దాదాపుగా 70 నుంచి 80 టన్నులు కొనుగోలు చేస్తూ వచ్చింది. భారతదేశం కూడా పోటీపడి వీలున్నంత వరకు ఎక్కువగానే కొనుగోలు చేసింది. అంతర్జాతీయంగా దాంతో ఎక్కువ డిమాండ్ అయిపోయి దాదాపు ఔన్స్ బంగారం వచ్చేసి దాదాపు $3,200 దాకా వెళ్ళింది. ఆ టైంలోనే మీకు 1,00,000 దాటింది ఇక్కడ మనకి దేశీయంగా రేటు. సో రాబోయేటువంటి రోజులు ఈ పరిస్థితి ఉండదు, ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా అనిశ్చిత పరిస్థితులు సద్దుమణుగుతున్నాయి, వార్ నుంచి వెనక్కి వెళ్తున్నాయి దేశాలు కూడా. ట్రంప్కు సంబంధించినటువంటి ట్యాక్స్ల విషయంలో కూడా ఒక క్లారిటీ వచ్చింది. కాబట్టి స్థిరమైనటువంటి ఒక లెవెల్కి వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇక బంగారం పెరగడం ఎంత పెరగాలో అంత పెరిగింది. ఇక పెరగడం అనేది చాలా టఫ్, పెరగడం అనేది చాలా టఫ్. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా బంగారపు గనులు బయటపడుతూ ఉన్నాయి. అలాగే రకరకాల పద్ధతుల్లో బంగారాన్ని తయారు చేసేటువంటి వాళ్ళు ఎక్కువైపోయారు. ఇప్పుడు పాదరసం అమెరికాలో శాన్ ఫ్రాన్సిస్కోలో పాదరసంతో బంగారం తయారు చేయడానికి ఆల్రెడీ ఒక స్టార్టప్ కంపెనీ విజయవంతంగా దాని ఫలితాలను వెల్లడించింది. ఇవన్నీ చూస్తే కనుక బంగారపు ఉత్పత్తి ఎక్కువ అవుతుంది ప్రపంచవ్యాప్తంగా. కాబట్టి మనం కోలార్ మైన్స్ కూడా తీస్తున్నారు ఇప్పుడు, KGF Kolar gold mines. So ఓవరాల్గా అంతర్జాతీయంగా పరిస్థితులు చక్కబడుతున్నాయి, దేశీయంగా కూడా పరిస్థితులు చక్కబడుతూ ఉన్నాయి, ప్రాంతీయంగా కూడా గతం మాదిరిగా liquor scam, land scam, mining scam డబ్బులు లేవు. ఒక లిక్కర్ స్కాములోనే 400 కోట్ల రూపాయలతో బంగారం కొన్నారంట తాజాగా ఆంధ్రప్రదేశ్ సిటీ తెలిసింది. అంటే ప్రాంతీయంగా ఈ కొంతమంది అవినీతి పరులు, రాజకీయ నాయకులు కానీ కొంతమంది ఉద్యోగులు కానీ భారీ ఎత్తున బంగారాన్ని కొనుగోలు చేశారు. ఆ కారణంగానే గత 2-3 సంవత్సరాల నుంచి అనూహ్యమైనటువంటి రేటు పెరిగింది బంగారానికి. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి ఉండకపోవచ్చు, ఎందుకంటే ప్రభుత్వాలు మారిపోయినాయి. సో దాంతో అవినీతి పరులు బంగారం రూపంలో దాచుకునేటువంటి లేదంటే హవాలా చేసేటువంటి మనీ లాండరింగ్ చేసిన పరిస్థితులు కూడా ఉండకపోవచ్చు. ఈ అన్ని కారణాల దృష్ట్యా బంగారం రేటు రాబోయేటువంటి రోజుల్లో తగ్గడానికే అవకాశాలు ఉన్నాయి అనేది అన్ని కోణాల నుంచి ఆలోచిస్తే అర్థమవుతుంది. సో ఇంతకీ బంగారం రేటు ఎంత ఉంది యాజ్ ఆఫ్ now? ఇక్కడ చూడండి, ఈ రోజు కూడా బంగారం రేటు తగ్గింది, 21 రూపాయలు తగ్గింది గ్రాముకి. ఇది 24 క్యారెట్లు, 22 క్యారెట్లు వచ్చేసి 20 రూపాయలు తగ్గింది, 18 క్యారెట్లు 16 రూపాయలు తగ్గింది. ఇక్కడ మనం లాస్ట్ మనం తీసుకుంటే కనుక ఇక్కడ చూడండి, లాస్ట్ డేస్లో లాస్ట్ మొత్తం తగ్గుతూనే వస్తుంది. మీరు డేట్ వైజ్ చూసినా కానీ గత వారం రోజుల నుంచి చూడండి, ఒక్క జూలై 30 తప్ప తగ్గుతూనే వస్తుంది. సో కాబట్టి బంగారం రేటు రాబోయేటువంటి రోజుల్లో తగ్గడానికి ప్రధానమైనటువంటి కారణం నరేంద్ర మోడీ గారు తీసుకున్నటువంటి నిర్ణయం. అమెరికా ఎంత ఒత్తిడి చేసినప్పటికీ కూడా ట్యాక్సెస్ విషయంలో కాంప్రమైజ్ కాలేదు నరేంద్ర మోడీ గారు. ఆంక్షలు పెట్టారు. రష్యాకి ఇరాన్కి దగ్గరగా ఉన్నారు, ఆయిల్ కొనుగోలు చేస్తున్నారండి భారతదేశం. అయినప్పటికీ కూడా నరేంద్ర మోడీ గారు ఒప్పుకోలేదు. దాని కారణంగా బంగార ఆభరణాల యొక్క ఎగుమతులు తగ్గిపోబోతున్నాయి. ఎగుమతులు తగ్గుతున్నాయి కాబట్టి మన దగ్గర గోల్డ్ ఆభరణాలు డిమాండ్ తగ్గే అవకాశం ఉంది. డిమాండ్ తగ్గుతుంది కాబట్టి రేట్లు కూడా తగ్గేటువంటి అవకాశాలు ఉన్నాయి అనేది ప్రాథమికంగా మనం అంచనా వేయచ్చు. సో రాబోయేటువంటి రోజుల్లో ఇంకా పరిణామాలు మారితే మళ్ళీ మనం ఇంకొక రకమైనటువంటి విశ్లేషణ చేసుకోవచ్చు. ప్రస్తుతం యాజ్ ఆఫ్ now అయితే మాత్రం బంగారు ఆభరణాల రేట్లు భారతదేశంలో తగ్గేటువంటి అవకాశాలు క్లియర్గా కనిపిస్తున్నాయి ట్రంప్ తీసుకున్నటువంటి నిర్ణయాల కారణంగా. సో మీకు దీని మీద ఏమైనా అవగాహన ఉంటే ట్రోల్ చేయొచ్చు. Thank you.